నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒక్కో సినిమాకు ఒక్కో ప్రమోషన్స్ కొంత డిఫరెంట్గా ప్లాన్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు virgin boys ఏదైతే సినిమా ఉందో దానికి హీరోయిన్ థియేటర్లో డబ్బులు వెదజల్లుతామంటూ కూడా పెద్ద ఎత్తున ప్రమోషన్స్ చేసింది. సీన్ కట్ చేస్తే రిలీజ్ తర్వాత కూడా ఇవాళ థియేటర్లో ఆడియన్స్కి డబ్బులు దొరికినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఇదంతా కూడా పథకం ప్రకారం ఇదంతా ఒక పిఆర్ ఎత్తుగడగా చూడాలా, లేకుంటే నిజంగానే ఏం జరిగింది మాట్లాడదాం. మనతో పాటు film critic Dasari Vignan join అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
వంద రూపాయల నోట్ల కట్టలు ఇవాళ థియేటర్లో వెదజల్లటాన్ని ఎట్లా చూడాలి? ఎందుకంటే గతంలో సేమ్ డబ్బులు ఇట్లా ఇసిరేసి రోడ్ల మీద పెట్టి ఇటువంటి వాటన్నిటి కూడా పోలీసులు ఆటగట్టించారు. గతంలో ఏదైతే అప్పట్లో వైజాగ్ ఇష్యూ కానీ అప్పుడు బెట్టింగ్ మాఫియా అని చెప్పి బయటికి తీశారు. కానీ సినిమా ప్రొడక్షన్ హౌస్ వాళ్ళే ఈ విధంగా థియేటర్లో డబ్బులు సీట్ల కింద పెట్టి తీయించటాలు, వాటిని వీడియోలు తీయటాలు, దాన్ని పబ్లిసిటీ కోసం ఈ విధంగా సోషల్ మీడియాలో వైరల్గా మార్చటాలు ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు సినిమా చూపించడానికి వచ్చారు కదా, ఫస్ట్ డబ్బులు వెదజల్లుతా అన్న స్టేట్మెంట్ దగ్గరకు వద్దాం. డబ్బులు వెదజల్లుతా అంటే నేను సినిమా చూడాలా, ఇటు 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 ఎక్కడెక్కడ ఏదో ఏడో చూసి చూడాలా. నెక్స్ట్ మీకు తెలియకుండానే ఒక మనిషి రహస్యంగా అలా ముసుగేసుకొని తిరుగుతా మీకు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోవచ్చు. అది ఫిఫ్టీ ఉండొచ్చు, సిక్స్టీ ఉండొచ్చు, సెవెంటీ ఉండొచ్చు, ఎయిటీ ఉండొచ్చు. అంటే ఇప్పుడు నేను సినిమా చూడాలా, ఎప్పుడెప్పుడు ఎవడెక్కడి నుంచి ఇటు ఇటు వస్తుంటాడా అటు వస్తాడా అని చూడాలా. నెక్స్ట్ ఎవడన్నా టార్చ్ పట్టుకొని ఇట్లా ఇట్లా వెళ్తే ఆ డబ్బులు ఇచ్చేటోడేమో అనుకున్నాం.
స్నాక్స్ ఇచ్చేవాడు వస్తే కూడా డబ్బులు ఇచ్చేవాడు అనుకోవాలా?
ఇది ఉద్దేశ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఎవడన్నా నిజంగా చైన్ స్నాచరే పలానా థియేటర్కి ముసుగేసుకొని వెళ్తే నన్ను కూడా ఎట్లా అనుకుంటారని వెళ్ళి ఒక ఆమె కూర్చుంటా చక్క, అబ్బా నా దగ్గరకు వస్తే అబ్బా నాకు డబ్బులు ఇవ్వడానికి వస్తుంది,
కానీ ఇప్పుడు కాదు కాదు ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోల్లో వాళ్ళు థియేటర్లో దొరికినాయని చెప్పి లెక్క పెట్టి సోషల్ మీడియాలో వైరల్ చేస్తే ఇప్పుడు రేపు పొద్దున్నే శనివారం ఆదివారం పెద్ద ఎత్తున మాకు డబ్బులు దొరుకుతాయని పోయే వాళ్ళు ఉండరా థియేటర్లకి?
వస్తారు వస్తారు అక్కడ అక్కడికే వస్తున్నా.
మాస్ గ్యాంగ్స్ అందరూ.
సో ఇప్పుడు ఒక మనిషి చైన్ స్నాచర్ నిజంగా ముసుగేసుకొని ఒక దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఒక ఆంటీ కూర్చొని ఇలా ఉంటుంది, ముసుగేసుకున్న మనిషి వస్తుంటే వీడు నాకు డబ్బులు ఇవ్వడానికి వచ్చాడేమో అని ఇలా కూర్చుంటాడు. వాడు చైన్ లాక్కొని వెళ్ళిపోతాడు. Something will happen, nobody knows that. Next ఇంకొకటి, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, సీటు కింద డబ్బులు పెట్టారు. ఇంకోటి వచ్చి ఇట్లా నువ్వు సీటు కింద డబ్బులు పెట్టావు నీకు ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు ఏదన్నా తిని ఆ దరిద్రాన్ని ఇటో అటో పడేసేటప్పుడు నీకు తెలుస్తుంది ఇక్కడ, అంతే కదా. నీకు అది దొరికింది, నీకు దొరికేటప్పుడు పక్కోడు ఇట్లా వీడియో తీసాడు,
అంటే కొన్నిసార్లు సీట్ల కింద పెట్టారు, ఇప్పుడు మళ్ళీ ప్రతిసారి సీటు కింద పెడతారని గ్యారంటీ ఏముంది?
పెట్టట్లా. అదా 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 చూడండి, ఓ my God, పిచ్చి పిక్స్.
ఇది ఇది స్టేట్ వైడ్ వైజాగ్, తిరుపతి, why Vijayawada మొత్తం వాళ్ళు చేసి వాళ్ళే వీడియోలు తీసి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి.
అయితే ఒక దగ్గర ఒక సర్టన్ ప్లేస్లో మూడు వందల చావులు ఐదు వందల చావు మందిని చావులని ప్లాన్ చేసే వాళ్ళని ఏమంటారు?
ఉగ్రవాదులనే అంటారు, ఉగ్రవాదులు కదా.
క్రిమినల్స్, ఉగ్రవాదులు, క్రిమినల్స్.
ఇప్పుడు ఈవిడ ఉగ్రవాదే కదా. ఒక థియేటర్లో టైట్ టైట్ ఉండే థియేటర్ ఇటు నుంచి అటు అటు నుంచి పోవడానికే మనకు ఎవడి కాలు దొక్కుతామని భయం ఉంటుంది.
టైట్ ఉందని మీరంటారు, థియేటర్ అంతా ఖాళీ ఉంది ఎవరికి తెలుసు?
మనుషులతో టైట్ కాదు, కుర్చీలు నువ్వు ఫ్రీగా అటు ఇటు వెళ్ళలేవు కదా.
అవును
సీటింగ్ సీటింగ్ అట్లా టైట్ టైట్ అటు ఇటు వెళ్తూ ఉంటాం, కుర్చీ కుర్చీ మధ్యలో ఇంతే స్పేస్ ఉంటుంది.
అవును,
అట్లాంటి థియేటర్లో నువ్వు పైనుంచి డబ్బులు వేస్తే వాడు వీడి మీద వీడు వాడి మీద వాడు వీళ్ళ మీద వాడి జుట్టు పట్టుకొని వీడి చొక్కా లాగి అందరు కొట్టుకొని చేస్తే
అట్లా అవుతుంది కాబట్టి మీరు అది సజెషన్ ఇచ్చారు కాబట్టి పైనుంచి చేయలే, కింద సీటు కింద పెట్టి వెళ్ళారు.
<laughs> సీట్ కింద పెట్టడమే చెప్తున్నా ప్లాన్.
వాళ్ళు పైనుంచి చేస్తేనేమో వర్షం వచ్చేది, పట్టుకునే వాళ్ళు ఎగబడే వాళ్ళు తొక్కిసలాట అయ్యేది. సీటు కింద పెడితే ఎవరిది వాడికి దొరుకుతుంది కదా.
ఓకే, ఎవరిది వాడిది దొరికింది. ఇప్పుడు ఎవరికి దొరికింది <laughs>
వాళ్ళు ముందే చెప్పుంటారు, బాబు నీ సీటు కింద ఉంది వెతుక్కో అమ్మా పోయి అని. ఆ పది మందే తీసుకొచ్చి చూపిస్తారు. ఇప్పుడు రేపు పొద్దునే పది మంది కాస్తే వెయ్యి మందో లక్ష మందో పోవాలని వాళ్ళ ఫీలింగ్.
చూపిస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ రేపటి రోజు ఈ థియేటర్లో డబ్బులు దొరుకుతున్నాయట అంటే తొక్కిసలాట అవుతుందా అవదా?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కదా. ఒక షోకి పోయి పది మంది వెళ్తారు కదా.
వైకుంఠ ఇప్పుడు మౌని అమావాస్య రోజు టైంలోనే మునిగి తేలితే బాగుంటుందని చెప్పి చనిపోయారు.
అవును
వైకుంఠ ద్వారం కోసం చనిపోయారు.
అవును.
హీరో ఇట్టిట్లు అంటాడంట, చనిపోయారు.
పైగా ఒక ఒక వంద రూపాయల నోటు కాదు, వంద రూపాయల కట్టలు.
కట్టలు నెక్స్ట్ మా క్రికెట్ టీం వస్తుందంట అని చూడ్డానికి వెళ్ళి చచ్చిపోయారు.
అవును,
ఇప్పుడు ఒక చోట ఇబ్బడి ముబ్బడిగా సీట్ల కింద డబ్బులు ఉన్నాయంట అని చెప్పండి, వెళ్ళి తొక్కుకు చావరు మనుషులు.
హండ్రెడ్ పర్సెంట్.
మరి ఇప్పుడు అంతమంది చావులు ప్లాన్ చేసిన వాళ్ళని ఉగ్రవాదే కదా అంటారు, ఈవిడ డబ్బులు పంచేదని ఎలా అంటారు?
మరి ఎందుకు పోలీసులు కానీ లేకుంటే వీళ్ళ మీద ఎందుకు ఈ టీం మీద కానీ ఇట్లాంటి స్టంట్స్ చేయొద్దు, పిఆర్ స్టంట్స్ ఎందుకు చెప్పట్లేదు?
అంటే ఇంకా తెలియదు కదా వాళ్ళకి. ఇప్పుడు బయటకు వచ్చాయి, మేబీ ఈ తర్వాత నెక్స్ట్ ఎవరైనా కంప్లైంట్ పెడితే పోలీసులు కంప్లైంట్ పెట్టాలి కదండి, వాళ్ళకి ఎలా తెలుస్తుంది? నాకు ఇప్పుడు వెళ్తారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, డౌట్ లేదు అంతే.
అంతే కదా. కానీ ఇటువంటి పిఆర్ స్టంట్స్ తోటి మూవీ ప్రమోషన్స్ అవుతుందా లేకుంటే నెగిటివ్గా ప్రొజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందా?
సి వన్ సెకండ్ చెప్పాలి అంటే ఇది మూవీ ప్రమోషన్స్ కోసం నువ్వు చూస్తే సినిమా చూపించడానికి చెయ్యి. ఇప్పుడు నేను వచ్చా ఇట్ట చూస్తున్నా, సినిమా ఎక్కడ చూడాలి నేను? బేసికల్లీ వచ్చే సినిమా చూడ్డానికి కదా, దీనికి ఎత్తుకోవడానికి దానికి సరిపోయింది నాకు.
థియేటర్ల కింద ఎదుర్కోవడం సరిపోద్ది కదా. థియేటర్లు సీట్ల కింద ఎదుర్కోవడం సరిపోద్ది. ఏడా సీట్ల కింద డబ్బులు ఉన్నాయో బాంబు ముందు ఎదుర్కోవడం సరిపోద్ది.
నేను నా సీటు నా మేము బుక్ చేసిన ఈ పది సీట్లు ఎత్తుక్కునేసరికి ఇంటర్వెల్ అయిపోయింది. తర్వాత ఇంటర్వెల్ తర్వాత లైట్లు పడ్డప్పుడు మొత్తం డొల్లి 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 చూస్తారు. తర్వాత మళ్ళీ నెక్స్ట్
కానీ ఇప్పుడు డబ్బులు దొరుకుతాయని కొంతమంది అత్యాశతోటి theatre theatre show show book చేసుకుంటే వచ్చే వెయ్యి రూపాయల కోసం
అది అది ఎక్కువ ఎక్స్పెన్సివ్ కదా. అట్లాంటి సన్నాసులు కూడా ఉంటారు,
అంటే ఏవో ఎన్ని సీట్ల కింద పెట్టారో తెలియదు కదా.
అలాంటి సన్నాసులు కూడా ఉంటారు నిజమే.
ఇప్పుడు కొంతమంది గేమ్లు ఆడే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక టికెట్ బదులు ఆరు టికెట్లు పది టికెట్లు అట్లా ఒక సీటు బదులు పది సీట్లు కొంటే పది టికెట్లు కొంటే
ఇది కాకపోతే అది వస్తుందండి, అది కాకపోతే ఇది వస్తుందండి, అన్ని రోజులు కొన్ని.
ఏదో ఏదో సీటుకి దొరుకుతుంది కదా.
ఇప్పుడు ఐమాక్స్లో వీళ్ళు రిలీజ్ చేసింది యాక్చువల్గా టోటల్ త్రీ నైంటీ సీట్స్ అండి, అది seating capacity three ninety seating capacity three ninety tickets
వీళ్ళు మల్టీప్లెక్స్లో పెట్టాల, అన్ని సింగిల్ సింగిల్ స్క్రీన్లో మళ్ళీ.
అంటే నూట యాభై టికెట్, నూట యాభై కొన్ని నూట యాభై కొన్ని యాభై కొన్ని వంద, అన్ని సర్కిళ్ళు ఉంటాయి కదా. ఎంత కాదనుకున్నా ఒక పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు వేలు పెడితే బ్రేక్ ఈవెన్ అవుతుందో కూడా తెలియదు కదా.
అంటే ఎంత పెడతారో తెలియనప్పుడు ఎట్లా బ్రేక్ ఈవెన్ అవ్వాలి కదా.
అదే ఏ అంటే ఆ పల్లెల్లో చూపించిన వంద రూపాయల నోట్ల కట్టలు మాత్రమే తీసుకొచ్చి పెడుతుందేమో, తర్వాత ఇంక సంబంధం లేదు.
లేదా లెటర్ రాసి ఏప్రిల్ ఫుల్ అని పెట్టినా ఆశ్చర్యం లేదు కదా.
ఇప్పుడు ఏప్రిల్ లేదుగా ఫూల్ అవటానికి.
అందుకని
కానీ ఇటువంటి పిఆర్ స్టంట్స్కి అయితే అడ్డుకట్టుపడాలి విజ్ఞానికి, ఎందుకంటే పిచ్చి పీక్స్కి వెళ్ళిందని అనుకోవచ్చు ఇటువంటి వ్యవహారం చూసిన తర్వాత.
హండ్రెడ్ పర్సెంట్ పిచ్చే అది. ఇంకా అది ఈ పీక్స్కి వెళ్ళినా ఇక్కడున్న పిచ్చే అది.
Thank you sir. మొత్తం మీద పిచ్చి పీక్స్కి వెళ్ళింది. సినీ ప్రమోషన్స్ కొత్త పుంతలు తొక్కే విధంగా వెళ్తే అది చాలా ప్రమాదకరానికి, ప్రమాదాలకు కూడా దారితీసే అవకాశాలు లేకపోలేదు. సో మీరు కూడా ఈ పిఆర్ స్టంట్స్ పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.